మీలో ఎంతమంది పాత వంటగది వస్తువులను అనవసరమని చెత్తబుట్టలో పడేస్తారో తెలియదు. కాని ఒక చిన్న పొరపాటు మీ ఇంటి సంపదను నాశనం చేయగలదని చెబితే నమ్ముతారా? మీరు రెండు నిమిషాల్లో అర్థం చేసుకుంటారు, తప్పకుండా చూడండి. పూర్వకాలంలో ఒక గ్రామంలో కమల అవ్వ అనే ఒక జ్ఞాని అయిన వృద్ధురాలు ఉండేది. ఆమె ఇంట్లో ఎప్పుడూ అన్నానికిగాని డబ్బుకుగాని కొరత ఉండేది కాదు. ఒకరోజు పక్కింటి యువతి రాధ అవ్వ ఇంటికి వచ్చి అడిగింది, అవ్వా, నేను రోజంతా కష్టపడి పనిచేస్తాను. అయినా ఇంట్లో అన్నం సరిపోవడం లేదు, డబ్బు కూడా మిగలడం లేదు. తీవ్రమైన పేదరికం. దీనికి కారణం ఏమిటి? అవ్వ చిరునవ్వుతో చెప్పింది, రాధా, కొన్నిసార్లు మనం ఏమి తెస్తామనే దానికంటే ఇంటి నుండి ఏమి బయట పారేస్తామనేది మన అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. ఇదిగో విను, వంటగదిలోని ఈ ఐదు వస్తువులను ఎప్పుడూ చెత్తలో పారేయకూడదు. అలా చేస్తే తీవ్రమైన పేదరికం వస్తుంది. పాత బియ్యం లేదా గోధుమలు. మన సంప్రదాయంలో అన్నాన్ని అన్నపూర్ణేశ్వరి దేవి స్వరూపంగా భావిస్తారు. పాత బియ్యం లేదా గోధుమలు ఉన్నప్పటికీ వాటిని చెత్తబుట్టలో వేయకు. వాటిని పక్షులకు లేదా ఆవులకు ఆహారంగా ఇవ్వు. అది నీకు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. వాడి మిగిలిన ఉప్పు. ఉప్పు నమ్మకానికి మరియు బంధానికి చిహ్నం. వాడిన ఉప్పును చెత్తబుట్టలో వేస్తే ఇంట్లో కలహాలు మరియు భేదాభిప్రాయాలు వస్తాయని నమ్మకం. ఉప్పు పాతదైతే దానిని నీటిలో కరిగించి మొక్కల వేర్లకు పోయి. విరిగిన లోహ పాత్రలు. రాగి మరియు ఇత్తడి పాత్రలు లక్ష్మీదేవికి ప్రతీకలు. అవి విరిగినప్పుడు చెత్తలో పడేయకుండా పాత సామాన్ల దుకాణంలో మార్పిడి చేసుకో లేదా గౌరవంగా ఎవరికైనా ఇవ్వు. వాడి మిగిలిన నూనె. పూర్వకాలంలో వంట చేసి మిగిలిన నూనెను వృధా చేసేవారు కాదు. దానిని శక్తి నష్టంగా భావించేవారు. ఆ నూనెను చెక్క తలుపులకు పూయడం లేదా పెరటి దీపానికి ఉపయోగించడం సరైనది. పాత పసుపు. పసుపు స్వచ్ఛతకు మరియు సమృద్ధికి చిహ్నం. పాత పసుపును చెత్తలో పారేయడమంటే దైవ ఆశీర్వాదాన్ని కోల్పోయినట్లే. దానిని ఇంటి తోటలో లేదా తులసి మొక్క దగ్గర వెయ్యి. అవ్వ చివరగా చెప్పింది, రాధా, ఇంట్లో వంటగది గుండెలాంటిది. అక్కడున్న ప్రతి వస్తువును గౌరవంగా చూడు. అదృష్టం, ఆరోగ్యం మరియు సంతోషం ఎప్పటికీ నీ ఇంటి నుండి దూరం కావు. ఆ రోజు నుండి రాధ అవ్వ మాటను పాటించింది. కొద్ది రోజుల్లోనే ఆమె ఇల్లు మళ్లీ పూర్తిగా సిరిసంపదలతో నిండిపోయింది. మీరు కూడా తదుపరిసారి వంటగది నుండి ఏదైనా బయట పడేసే ముందు గుర్తుంచుకోండి, చిన్న పనులు పెద్ద అదృష్టాన్ని తెచ్చిపెట్టే శక్తిని కలిగి ఉంటాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.